హలో గాయ్స్, ఖాళీగా ఉంటే ఈ స్టోరీని అయితే వినండి. ఎందుకంటే నేను ఒక స్టోరీ రాసాను. ఆ స్టోరీ ఎలా ఉందో మీరే చెప్పాలి. ఒక ఊళ్ళో ఒక అబ్బాయి ఉంటాడు. ఆడు చాలా పేదరికం, పేద అబ్బాయి. ఇది ఎట్రా బాబు ఎప్పుడు డబ్బున్న అవుతాం, అందరూ అంబానీ కొడుకునైనా బాగున్నాను అనుకుంటాడు ఆడు. అయితే ఒకసారి వాళ్ళ తాత దగ్గరికి వెళ్తాడు. తాత తాత మనమేటి ఎప్పుడు పేదోళ్ళగానే ఉంటామేటి, అసలు ఏటయింది, నువ్వేటి సంపాదించలేదంటే అప్పుడు తాత చెప్తాడు, బోల్డు డబ్బులు సంపాదించాను, మనం రాజుల్లా బతకచ్చు, ఇదంతా మీ అమ్మ వల్లే జరిగింది. మీ అమ్మ ఏం చేసిందంటే ఒక రింగ్ ఉంటుంది, కోట్ల రూపాయలు ఒక రింగ్ని పోగొట్టేసింది. ఆ రింగ్ మాత్రం ఇప్పుడు మన చేతిలో ఉంటే మీరు ఒక మంచిగా ఉండేవాళ్ళు. మీ నాన్న, నువ్వు, మీ తమ్ముడు, మీ అమ్మ అందరూ ఒక మంచి బిల్డింగ్లో నివసించేవాళ్ళం. మీ అమ్మ ఆ రింగ్ పడేసిందంటే, పడేసిందా ఎలాగా అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి అడగ్గా వాళ్ళ అమ్మ అంటది, ఆ రింగ్ని పడేయలేదురా, దొంగలు వచ్చారు, దొంగలు వచ్చి తీసుకెళ్ళిపోయారు అని. ఆ దొంగ ఎదవలు ఎవరు, ఆ దొంగ ఎదవలని ఎలాగైనా కొట్టేసి నేను ఎలాగైనా ఈ ఇంటి నుంచి ఒక పెద్ద ఇంటికి డబ్బున్నోడిని అవ్వాలి అని అనుకుంటాడు మన హీరో. అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి టైం మిషన్ అడుగుతాడు. టైం మిషన్లోనే ఒక పాస్ట్కి వెళ్ళి నేను ఆ దొంగలు కొట్టేసి మేము డబ్బున్న వాళ్ళగానే ఉంటాము, మామూలుగా ఎప్పుడు డబ్బుల్లాగా ఉంటా, డబ్బున్న వాళ్ళలాగా ఉంటాము, ఇప్పుడు మేము కోటేశ్వరులు అవుతాం అని చెప్పేసి ఆ టైం మిషన్ ఎక్కారు. టైం మిషన్ ఉండగా అప్పుడు మళ్ళీ టైం మిషన్ పాస్ట్లోకి వెళ్తే వాళ్ళ అమ్మ బుక్ చదువుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అక్కడ ఆ చేతికి కూడా రింగ్ ఉంటుంది. అమ్మయ్య ఆ చేతికి రింగ్ ఉంది, ఆ దొంగ ఎదవలు వచ్చేలోపు ఆ రింగ్ పోగొట్టకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి వాళ్ళు అలా చూస్తారు వెనక నుంచి. అప్పుడు వాళ్ళ అమ్మ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది. ఫ్రెండ్స్తో ఆడుకోకుండా ఆ పార్కులోని ఆ రింగ్ అనేది పడిపోద్ది. వాళ్ళ స్నేహితులతో ఆడుకోగా ఆ రింగ్ కిందన పడిపోద్ది. అప్పుడు మేము చూసి ఆ రింగ్, ఆ పిల్లలు చూసి ఆ రింగ్ చూసి ఇది టమ్ పడేసింది, దొంగలు తీసుకెళ్ళిపోయారు అన్నారు, పోన్లే ఈ రింగ్ తీసుకెళ్ళి మామ చేతికి ఇచ్చేద్దాం, మామ చేతికి ఇస్తే డబ్బున్న వాళ్ళు అవుతాం మళ్ళీ అని చెప్పేసి ఆ మామ దగ్గరికి వెళ్తారు. మామ ఇగో రింగ్ మీ కూతురు పడేసిందంటే, బాబు ఇలా పడేసిందా, సరే మీ దగ్గర ఉంచండి. మా దగ్గర ఉంచడం ఏంటి, ఇది కోటి రూపాయలు లక్ష రూపాయల రింగ్ కదంటే, ఎవరు చెప్పారు బాబు, కాదు ఇది 20 రూపాయల రింగ్, ఇది మీ అమ్మకి అలా చెప్పాలి, బాధ్యత ఉండాలని చెప్పేసి అలా చెప్పాను, మీరు ఆ రింగ్ని ఉంచండి, మీ అమ్మ బద్ధకాన్ని ఒళ్ళదీస్తాను, వాళ్ళ స్నేహితులతో ఆడుకుంటుంది కదా, సరే అయితే నేను చూసుకుంటాను, మీరు తీసుకెళ్ళిపోయినాను. కానీ వాళ్ళిద్దరు పిల్లలు ఏడుస్తారు, ఛీ దీని అమ్మ మనం ఏదో అనుకున్నారా, ఆ రింగ్ అంత డబ్బు కాదు, మనమే పెద్దోళ్ళమై బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని మనం డబ్బున్న అవ్వాలి, మనం అంబానీల కొడుకు కాదు కానీ మన కొడుకైనా సరే మా నాన్న ఒక మంచి జాబ్ చేస్తాడని చెప్పుకోవాలని చెప్పి ఒక జాబ్ అయితే చేస్తారు. అలా జాబ్లో సక్సెస్ కూడా అవుతారు, బోల్డు డబ్బులు వస్తాయి. వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. అమ్మయ్య నేను ఎలాగైనా సాధించాను, మా అమ్మ చేసిన తప్పు అనుకుంటున్నాను కానీ మా అమ్మ తప్పు చేయలేదు, ఆ రింగు మా తాత ఇవందరూ ఏం చేయలేదు, పోనీ నేనైనా చేయాలని చెప్పేసి స్వేచ్ఛగా చేసుకుంటాడు. ఆడికి ఒక కొడుకు పుడతారు, వాళ్ళ ఫ్యామిలీతో సరదాగా ఉంటారు. అమ్మయ్య నేను ఎలాగైనా డబ్బున్నోడిని అయ్యాను, ఆనందంగా ఉన్నానని వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి చెప్తారు. అప్పుడు వాళ్ళ మామ నాకు చెప్పిన కథ ఇది, ఆ ముసలి మామ నాకు చెప్పింది ఈ కథ అంతా. బాబు ఇలా జరిగింది, నా కొడుకు ఎలాగోలా డబ్బున్నోడు అయ్యాడు, నేను పడేసాను రింగ్, కానీ దొంగలు చెప్పేసి దొంగల పేర్లు చెప్పి నేను అలా చేశాను, కానీ నేను చేసిన తప్పు మా కొడుకులు అనుభవించారు, పోన్లే ఇప్పటికైనా సరే డబ్బున్న వాళ్ళు అయ్యారు కదా. ఫ్రెండ్స్ ఈ కథ విన్న తర్వాత మీకు ఏంటనిపిస్తుంది? మీరు ఇలా పేదోళ్ళు అయితే మీరు పాస్ట్కి వెళ్ళడమో కాదు, మీరు ఇప్పుడు ప్రజెంట్లో ఏం చేస్తున్నారు అనేది గొప్పగా చేసుకోండి. మీ నుంచైనా డబ్బున్న వాళ్ళు అవ్వాలని నేనైతే అనుకుంటున్నాను. అనుకుంటే ఏదైనా సాధించగలం. లెగు, ఇప్పటి నుంచైనా చదువు, ఇప్పటి నుంచైనా నీ ఫ్యూచర్ని నువ్వే రాసుకో. ఇంక ఇలాంటి అప్డేట్స్ కావాలన్నా వీడియోస్ కావాలన్నా మేక్ షూర్ టు సబ్స్క్రైబ్. ఈ కథ నచ్చితే కమెంట్ చేయండి.